ఇందిరాగాంధీ 79 తర్వాత తన తప్పుని తెలుసుకొని ఇందిరాగాంధీ విశ్వ హిందూ పరిషత్ కి చాలా క్లోజ్ అయింది. ఎంత క్లోజ్ అయిందంటే ఆ టైంలో విశ్వ హిందూ పరిషతే భారతదేశంలో ఇందిరాగాంధీ కన్నా పెద్ద హిందూ, గొప్ప హిందూ లేరు అని వాళ్ళు బాహాటంగా చాలా
ఆమెను గుళ్ళకు రానియలే.
ప్రైడ్ తో చెప్పిండ్రు.
బాగాటంగా పెద్ద హిందూ అని చెప్పిన వాళ్ళు గుళ్ళకు రానియలే.
ఇందిరాగాంధీ తర్వాత రాహుల్ గాంధీ కూడా హిందూ మతాన్ని
ఆమె భర్త చనిపోయినటువంటి విధవాన్ని గుళ్ళకు రానియలేదు కదా. మరి ఎట్లా హిందూగా మీరు ఎందుకు గౌరవించలే అది చెప్పండి.
అసలు రామ్ జన్మభూమి బాబ్రీ మస్జిద్ తాళాలు విప్పడానికి ఇచ్చిన ఆర్డర్ రాహుల్ గాంధీ గారిదే.
ఆమెనే అన్నది కదా నేను విధవరాలు కాబట్టి రాని. మొన్నటికి మొన్న రాష్ట్రపతిని రానియలేదండి, రాష్ట్రపతిని రమ్మనలే కదా.
దాని రాహుల్ గాంధీ గారి అసాసినేషన్ తర్వాత నాశనం స్టార్ట్ అయింది.
అడుగుదాం.
రచనారెడ్డి గారు, నేను చాలా క్లియర్గా అడుగుతున్నా.
నాశనం ఎక్కడి నుంచి? సోనియా గాంధీ నుంచి, రాహుల్ గాంధీ నుంచి మొత్తం హిందువులను తొక్కేసి, హిందువులను ఆ డివైడ్ అండ్ రూల్ కింద తీసుకొచ్చేసి, హిందువులను ఒక మతోన్మాదుల కింద చిత్రీకరించి 25 ఏళ్ళు హిందువుల ఉసురు పోసుకున్నారు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.
రచనారెడ్డి గారు, మీరు ఎందుకు రాష్ట్రపతిని అవమానం చేసిర్రు? ఇందిరాగాంధీని పెద్ద హిందువుగా మీరు స్వీకరించినప్పుడు ఇందిరాగాంధీని ఎందుకు మీరు ఆదరించలేదు ఒక హిందువుగా? విధవరాలు అయినటువంటి ఆమె రానియలే, రాష్ట్రపతి గారిని కూడా అవమానించారు.
ఇక రాహుల్ గాంధీకి అయితే ఇక్కడ ఏం లేనే లేదు.
గంటకన్నా దుర్మార్గమైనటువంటి ఉంటుందా?
సోనియా గాంధీ గారి దీంట్లో రాహుల్ గాంధీ నడిచారు, ఆ ఆటలో రాహుల్ గాంధీ నడిచింది. ఇప్పుడు హిందువులు మళ్ళా మన దేశము, మన మతంని రీక్లెయిమ్ చేసుకుంటుండ్రు. ఇంకోళ్ళ మతం ఇంపార్టెంట్ కాదు, ఇంకోళ్ళ అస్తిత్వం ఇంపార్టెంట్ కాదు అని అనుకుంటే కాదు. ఇది నా దేశము, నా మతము, నేను బాహాటం ప్రకటిస్తాను
అసలు భారతదేశంలో హిందూ మతమే నాదని ఎట్లా అనుకుంటావు?
దాని కింద ఇది చేసిండు.
మీకు అర్థమవుతలేదు బేసికల్గా.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఎంత భయపడిపోయిందంటే, ఇప్పుడు ఈ రామ జన్మభూమి దగ్గర వాళ్ళు లాస్ట్ గా ఫోర్స్ఫుల్ గా రిలక్టెంట్ గా వాళ్ళు ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది, మీరు కావాలంటే ఎల్లుండ్రి బాబు అని చెప్పేసి, ఎందుకంటే ఉన్న ఓట్లు కూడా రాలేదు కాబట్టి.
రచనారెడ్డి గారు, నేను చెప్తా వినండి. భారతదేశం అనగానే హిందూ మతం ఒక్కటి కాదు. ఈ దేశంలో ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు, బుద్ధిస్టులు, జైనులు అందరూ ఉన్నారు. ఇది సెక్యులర్ కంట్రీ, అది అర్థమవుతలేదు.
ఇప్పుడు అదే ఈ రామ జన్మభూమి బ్యాక్లాష్ ఇప్పుడు కాంగ్రెస్ కి లోక్సభలో కంప్లీట్ గా తెట్టతేలైతది.
మీరే అనుకుంటారు ఇది హిందూ దేశము, హిందూ దేశము, హిందూ దేశం. హిందూ దేశం కాదు, ఇది భిన్నత్వంలో ఏకత్వం. ఆ మూల సూత్రాన్ని మర్చిపోతా ఉన్నారు మీరు.
శ్రీనివాస్ గారు, మీరు ఈ టేప్ రికార్డర్ ఆపండి, మీకు జస్ట్ 2 months లో మీకు అర్థమైపోతుంది కదా.
మేము కూడా అదే అంటున్నాం.
నీళ్ళకు నీళ్లు, పాలకు పాలు.
ఈ 10 సంవత్సరాల్లో మీ యొక్క పాలిటిక్స్ చూస్తూనే ఉన్నాం కదా.
కాంగ్రెస్ వెయిట్ ఎంతనో మీకు అర్థమైంది. ఎందుకు ఇంత పన్నులాడుతుండ్రు, ఎందుకు ఇంత కొట్లాడుతుండ్రు సార్?
రచనారెడ్డి గారు
So Indira Gandhi and Rahul Gandhi హిందుత్వాన్ని, హిందూ మతాన్ని రికగ్నైజ్ చేసిండ్రు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారికి కూడా ఈ ఇందిరాగాంధీ అసాసినేషన్ తర్వాత ఆ ఓట్ అంటే కొన్ని బై ఎలక్షన్స్ లో విపి సింగ్ చేసేపటికి కొన్ని బై ఎలక్షన్స్ లో బ్యాక్లాష్ వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు రికగ్నైజ్ చేస్తలేరు అంటారు? రాహుల్ గాంధీ గారు హిందూ మతాన్ని రికగ్నైజ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఎందుకు చేస్తలేరు అంటారు? మీరే అంటారు కదా.
అప్పుడు రాజీవ్ గాంధీ కూడా రాజీవ్ గాంధీ ఆ రిజర్వేషన్ టైంలో, మండల్ కమిషన్ రిజర్వేషన్ టైంలో రాజీవ్ గాంధీనే బాబ్రీ మస్జిద్ తలుపులు తీయడానికి ఆర్డర్ ఇచ్చిండు.
అడగండి
దాని తర్వాత 92లో రథయాత్ర స్టార్ట్ అయింది. సో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ పొలిటికల్ అక్యుమెన్ ప్రకారము వాళ్ళు హిందువుల ఇంపార్టెన్స్, ఓట్ బ్యాంక్ అనుకోండి ఏమని అనుకోండి, కానీ హిందుత్వానికి హిందువులకు ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఈ సోనియా గాంధీ వచ్చిన తర్వాత ట్రైన్ రెక్ అంటారు, ట్రైన్ రెక్ స్టార్ట్ అయింది. ట్రైన్ రెక్ ఇక రాహుల్ గాంధీ సోనియా గాంధీ చెప్పిన దానికి అన్ని చూస్తాడు కాబట్టి ఇక ఆ ట్రైన్ రెక్ ఒక 25 ఏళ్ళు కంటిన్యూ అయిపోయింది. సో కాంగ్రెస్ కి ఇప్పుడు ఉన్న పెద్ద భయం ఏంటంటే 3 రాష్ట్రాలు ఉన్నాయి, దేశం ఉంది. ఆ 3 రాష్ట్రాలు దేశంలో సిగ్గు లేకుండా చాలా జాగాలలో మేము డిపాజిట్ కోల్పోతున్నాము అనే భయము వాళ్ళకు బాగా పట్టుకుంది. ఆ భయం ఎట్లా తెలుస్తుందంటే సోనియా గాంధీ ఎప్పుడైతే 20 ఏళ్ల తర్వాత లోక్సభ బరిలో నుంచి తప్పుకొని నేను రాజ్యసభ కురుకుతా అని ఎప్పుడైతే డిసైడ్ చేసుకుందో ఆ రోజే కాంగ్రెస్ సచ్చిన దాని కింది, సచ్చిన ఫామ్ కింది. అంటే కాంగ్రెస్ లోక్సభలో ఏమి అయ్యేది లేదు, అట్లీస్ట్ ఈమెను రాజ్యసభకు పంపిస్తే ఏదో ఒక ఎంపీ నన్ను ఉంటది అనే ఒక ఐడియాతోని ఉన్నది.
చూస్తాం కదా మీ ధైర్యం ఏందో చూస్తాం కదా, అది కూడా చేస్తాం.
ఇక ప్రియాంక గాంధీనా ఈమె కూడా రాయబరేలీలా కాంటెస్ట్ చేసే స్థితిలో లేదు, ఎందుకంటే రాయ్ బరేలీ కూడా యాంటై కాంగ్రెస్ ఉంది.
అవునండి, మీ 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 యొక్క శాంటిటీ ఏందనేది కర్ణాటక ప్రజలే చెప్పారు కదా, కర్ణాటక ప్రజలు చెప్పారు మీకు.
ఈసారి వాయనాడు కూడా అసలు వస్తుందా లేకపోతే పీక్తుందా అనే స్టేజ్ లోనే ఉంది. సో ఇప్పుడు సోనియా గాంధీ సేఫ్ అయిపోయింది, ఇక రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ ఏమైపోతారో చూడాలి.
నేను కూడా అదే చెప్తున్నా, సౌత్ ఇండియాలో బీజేపీ క్లోజ్, గుర్తుపెట్టుకోండి. సౌత్ ఇండియాలో నామరూపాలు లేకుండా బీజేపీని ఖతం చేసిర్రు ఈ దేశ సౌత్ ఇండియన్స్. నెక్స్ట్ నార్త్లో కూడా మీరు అంటారు రచన గారు, మీరు చెప్తే అర్థం చేసుకో, మీరు నార్త్ ఇండియాలో చేసినటువంటి అభివృద్ధి జార్ఖండ్, బీహారు, ఉత్తరప్రదేశ్, తర్వాత అక్కడ ఉన్నటువంటి నార్త్ రాష్ట్రాల నుండి ఈ తెలంగాణకు, ఈ సౌత్ ఇండియాకు వలస వచ్చినటువంటి జీవులని, మనుషులను అడిగితే చెప్తారు అభివృద్ధి ఎట్లా, ఎక్కడ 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 ఉన్నది, దేవుడి మీద ఎందుకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, మతం మీద ఎందుకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మీ యొక్క బీజేపీ ప్రభుత్వము ఉత్తర భారతదేశంలో అభివృద్ధి చేస్తే, ఉపాధి ఇస్తే, ఉద్యోగాలు ఇస్తే, జీవన ప్రమాణాలు పెరిగితే, ఇదే తెలంగాణలో, ఇదే హైదరాబాద్లో కొన్ని లక్షల మంది నార్త్ ఇండియన్స్ ఎందుకు మైగ్రేట్గా వస్తున్నారు? దానికి ఒక శాంటిటీ, ఒక రీజన్ చెప్పండి మీరు. అక్కడ ఉపాధి ఉంటే ఇక్కడ ఎందుకు వస్తారు? ఇదే బీజేపీని సౌత్ ఇండియా మొత్తం కూడా తుడిచిపెట్టుకపోయింది. నెక్స్ట్ కూడా నార్త్ ఇండియాలో పోతుంది అనేది వాళ్ళకి చాలా క్లియర్గా.
రైట్. మనం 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 జాతీయ రాజకీయాల్లోకి వెళ్దాం ఒకసారి. We'll come back to Gaddar అండి. రచన గారు, మీరు అన్నారు నెపోటిజం, అది ఆక్షేపణీయము, అభ్యంతరకరము అని. Right, I do understand. నేననేది ఆయన వారసురాలు కాబట్టి ఆమెను గెలిపించాలని కాదు. నేను అక్కడ ఆలోచన చేస్తున్నది ఏంటంటే, అంటే తెలంగాణ సమాజంలో ఉన్న ఒక ఆలోచనని నేను మీ ముందు పెడుతున్నా. I don't know whether it's right or wrong. Gaddar ఎంత లేదన్నా ఒక చరిత్ర సృష్టించాడు తెలంగాణలో. ఆ మాటకు వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈరోజంటే భౌతికంగా రాష్ట్రం రెండుగా విడిపోయింది, ఆంధ్ర తెలంగాణ అని. కానీ Gaddar ఇంపాక్ట్ అక్కడ కూడా ఉంది, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఉంది ఆయన ఇంపాక్ట్. ఆయన పాట అన్నా, ఆయన గజ్జి కట్టిన దానికి ప్రభావితమైంది కోస్తాంధ్ర, తీరాంధ్ర ప్రాంతం కూడా ఉంది. మొత్తం తెలుగు సమాజాన్ని ఆయన ప్రభావితం చేసినప్పుడు ఆయనకంటూ ఒక గుర్తింపు ఇంతకుముందున్న ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అంటే ఆయన ఆశించి ఉండకపోవచ్చు, బట్ గౌరవప్రదంగా ఆయన్ని ఏ గవర్నర్ కోటాలోనో ఎమ్మెల్సీగా నేరుగా పంపించడానికి ఇబ్బంది ఉంటే గవర్నర్ కోటాలో అయినా నామినేట్ చేసి ఒక కళాకారుడిగా చేసినా బాగుండేది. ఆ కోరిక తీరకుండానే ఆయన వెళ్ళిపోయారు. సరే, అది గతించిన తరం ఇంకా వెళ్ళిపోయింది. బట్ ఆయన నెక్స్ట్ ఆయన వారసురాలు వెన్నెల, ఇప్పుడు ఆవిడ నుంచున్నారు. నుంచున్న క్రమంలో Gaddar ఇంపాక్ట్ అసలు ఏమాత్రం లేదా అంటే మరీ అంత శూన్యం. నేనైతే కాంగ్రెస్ ప్రభావం పక్కన పెడితే Gaddar కంటూ కొంత ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ని కంటోన్మెంట్ గుర్తించలేకపోయిందంటారా అంటున్నా, కంటోన్మెంట్ ప్రజానీకం.
లేదండి, అంటే నేను అదే అంటున్నా కదా, మీరు గవర్నమెంట్ కి ఉన్న రికగ్నిషన్ అంటే ఒక గవర్నమెంట్ చేసే రికగ్నిషన్ కి మీరు ప్రజలు ఫోర్స్ఫుల్లీ మీ వాళ్ళు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి అని అంటున్నారు మీరు. అది పాసిబుల్ కాదండి. Gaddar గారు రెవల్యూషనరీ, ఆయనకున్న రెస్పెక్ట్, ఆయనకున్న రిమెంబరెన్స్ తెలంగాణ లేకపోతే మొత్తం తెలుగు రాష్ట్రాలకు ఆయన మీద ఉన్న గౌరవము ఎప్పటికీ ఉండిపోతది. కానీ అది ఎప్పటికీ పిల్లల మీదికి ట్రాన్స్లేట్ కాదు. రాహుల్ గాంధీనే దానికి పెద్ద నిదర్శనం. పిల్లల మీదకి ఎప్పటికీ ట్రాన్స్లేట్ కాదండి. ఎందుకంటే సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ ఒక పొలిటికల్ స్లాష్ రెవల్యూషనరీ ఫిగర్ వాళ్ళ పిల్లలని సెపరేట్ గానే చూసింది. నెపోటిజం అయినా అంటే ఆ పాలిటిక్స్ ని, రెవల్యూషన్ ని, కొన్ని చోట్ల ఎంటర్టైన్మెంట్ ని కూడా. అంటే ఇప్పుడు మీరు మనము అంటే సినిమాలను ఇప్పుడు ఎక్స్క్యూజ్ అంటే ఒక ఎగ్జాంపుల్ లాగా తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ జస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్తున్నా. చాలా మంది దిగ్గజులు ఉన్నారు సినిమాల్లో, కానీ వాళ్ళ పిల్లలు అందరూ ఈక్వల్లీ సక్సెస్ఫుల్, ఈక్వల్లీ వాళ్ళ పేరెంట్స్ కన్నా ఎక్కువ సక్సెస్ సంపాదించిండ్రు అన్నట్టు ఎక్కడ లేదు. సో ఇప్పుడు Gaddar మీద ఉన్న గౌరవము తెలంగాణ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఎప్పుడైనా ఉంటది. కానీ అది ఖచ్చితంగా కూతురునో కొడుకునో లేకపోతే ఎవరినో ఏ చుట్టంనో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబెడితే ఆ గౌరవాన్ని వాళ్ళ మీదకి కూడా మీరు ట్రాన్స్లేట్ చేయాలి అంటే తెలంగాణ ప్రజలైనా నా దృష్టిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా దాన్ని అంగీకరించరు, ఏకీభవించరు. మీకు కావాలంటే మీరు ఏదన్నా పురస్కారము, అవార్డు ఇచ్చుకోండి, మీకు కావాలంటే ఆమెను ఎమ్మెల్సీ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి.
అది తెలంగాణ ప్రజలకు ఆపాదించకండి. అర్బన్ రాజకీయాలు డిఫరెంట్గా ఉన్నాయి.
అంటే మీరు నామినేషన్ ఏమన్నా కొత్త కొత్త కార్పొరేషన్లు చేసి ఇవ్వాలనుకుంటే మీరు ఇచ్చుకోండి, కానీ పొలిటికలీ మమ్మల్ని ఎవరికి ఓటు వేయాలో చెప్పకండి.
ఓన్లీ కంటోన్మెంట్గా పరిమితం చేయకూడదు. ఎట్లా అన్ని స్థానాలు కూడా అట్లే ఉన్నాయి. అన్ని స్థానాలు కూడా అర్బన్లో ఓన్లీ కంటోన్మెంటే కాదు, అన్ని స్థానాల్లో కూడా అర్బన్లో యొక్క ఓటర్స్ యొక్క ఇంపాక్ట్ అనేది మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో చాలా స్పష్టంగా కంపేర్ టు రూరల్ ఓటర్స్కి వీళ్ళకు చాలా తేడాగా ఫలితాలు వచ్చినాయి.
ఎందుకంటే
అది అందరికీ తెలిసిందే. గద్దరు అంత మాత్రాన గద్దరు కుటుంబానికి గౌరవము తగ్గింది, వెన్నెల గారి యొక్క ఆదరణ తగ్గింది అనేది అది తప్పది.
అంటే నేననేది ఏంటంటే రచన.